ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పితృభ్యో నమః. భాద్రపద మాసం కృష్ణపక్షం పాడ్యమి నుండి అమావాస్య వరకు ఉండేటటువంటి పదిహేను రోజుల కాలాన్ని పితృపక్షం లేదా మహాలయ పక్షం అని పిలుస్తారు. ఈ పదిహేను రోజుల యొక్క కాల వ్యవధి మనకు మన పితృదేవతలను సంతృప్తిపరచడానికి, పితృదేవతలను సంతోషపెట్టడానికి, పితృదోషాలు నివారించుకోవడానికి, మన పిల్లల యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉంచుకోవడానికి, మన కుటుంబ సమస్యలు తగ్గిపోవడానికి, మనం ధనధాన్యాలతో తులతేగడానికి వచ్చేటటువంటి సువర్ణ అవకాశం. సంవత్సరానికి పదిహేను రోజులు అత్యద్భుతమైన అవకాశం మన చెడు కర్మల నుంచి విముక్తి కావటానికి ఈ పదిహేను రోజుల యొక్క దివ్యమైన కాలాన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకుని వాళ్ళ పితృదేవతలకు తర్పణాలు, దానాలు, పిండ ప్రదానాలు చేయవచ్చు. ఈ కాలంలో చేసే తర్పణాలు, దానాలు, పిండ ప్రదానాలు అత్యద్భుతమైన ఫలితాలను చూపిస్తాయి. మీకున్న పితృదోషాలు సకలము నాశనం అయిపోతాయి. మీకు పితృదోషం నుంచి విముక్తి లభిస్తుంది. మన పితరులు అంటే తండ్రి గారు కానీ, తాతగారు కానీ, ముత్తాతలు కానీ, పెదనాన్నలు కానీ, బాబాయిలు కానీ, ఎవరైనా బంధువులు, వీళ్ళందరికీ కూడా ఈ మహాలయ పక్షంలో పిండదానము, తర్పణాలు, దానాలు చేస్తే వీళ్ళ పేరు మీద వీళ్ళ ఆత్మ శాంతించి వాళ్ళు మనల్ని, మన పిల్లలను ఆశీర్వదిస్తారు. ఈ మహాలయ పక్షంలో స్వర్గస్థులైన పితరుల యొక్క తిథి తెలిస్తే అదే తిథి రోజున పిండదాన కార్యక్రమాలు చేయాలి. తిథులు తెలియదు, ఎప్పుడు చనిపోయారో తెలియదు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా మహాలయ పక్షంలో అమావాస్య రోజున పిండ ప్రదానాలు, తర్పణాలు, వాళ్ళ పేరు మీద విరివిగా దానాలు మీ శక్తి కొలది మాత్రమే. అప్పులు చేసి ఈ పనులు మాత్రమే చేయకండి. మీకు ఎంత తాహత ఉందో, ఎంత స్తోమత ఉందో దాన్ని బట్టి మాత్రమే దానాలు, తర్పణాలు, పిండ ప్రదానాలు చేసుకోండి. పితృదేవతలు ఎప్పుడూ కూడా మీ శక్తికి మించి చేయమని అడగరు. మీరు ఎంత భక్తితో చేశారు, ఎంత మనస్ఫూర్తిగా చేశారు అనేది మాత్రమే చూస్తారు. ఈ మహాలయ పక్షంలో పితృకార్యాలు చేయడం అనేది ప్రతి ఒక్కరి యొక్క ప్రథమ కర్తవ్యం. ఎన్ని నోములు నోచినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా దక్కని ఫలితం ఈ పితృకార్యాలు చేయడం వల్ల, ఈ మహాలయ పక్షంలో పితృకార్యాలు చేయడం వల్ల గొప్పగా సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షం అంత పుణ్యకాలం. ఈ పదిహేను రోజులు మన పూర్వీకులందరూ మనతో పాటే ఉంటారు. మనం మన పూర్వీకులకి ఏమి సమర్పిస్తామో వాటి కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మనం వాళ్ళని పట్టించుకోకపోతే నిరాశతో వెనుదిరుగుతారు. అది మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి ఏమాత్రము మంచిది కాదు. పితృపక్షంలో శ్రాద్ధము, పిండ ప్రదానం చేయటం వల్ల పితృదేవతలు సంతృప్తి చెంది సంతానము, ఆరోగ్యము, సంపాదన ప్రసాదిస్తారని పురాణాలు చెప్తున్నాయి. మనుధర్మశాస్త్రంలో రుణానుబంధ రూపేణ పితృపుత్ర సమాగమం అంటే మనం పుడుతూనే పితృ రుణభారాన్ని మోసుకుంటూ వస్తాం. ఈ రుణభారాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీర్చుకోవలసిందే. ఈ కాలాన్ని మాత్రమే పితృపక్షం ఎందుకంటారు? ఈ స్పెసిఫిక్గా ఈ భాద్రపద మాసంలో వచ్చేటట్టు ఈ పదిహేను రోజులకే పితృపక్షము మహాలయ పక్షము ఎందుకు అంటున్నారంటే దీని వెనక ఒక పురాణ గాథ ఉంది. దాన్ని పూర్తిగా చెప్తాను, వినండి. మహారథి కర్ణుడు దానశీలతకు పేరుగాంచిన వాడు. దానము ధర్మము అంటే కర్ణుని చూసే నేర్చుకోవాలి. అందుకే ఈయన పేరు దానకర్ణుడు అంటారు. అత్యధికమైన దానాలు చేసిన వ్యక్తి. ఇతను చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ ఈయనకి తినడానికి తాగడానికి బంగారము ధనాన్ని మాత్రం ఇచ్చేవాళ్ళు. ఈయన ఆకలి తీరేది కాదు, ఆకలితో అలమటించిపోయేవాడు స్వర్గంలో. అప్పుడు ఈయన తండ్రి గారైన సూర్యుడిని ప్రార్థించితే ఆయన ప్రత్యక్షమయ్యాడు. తండ్రి, ఏంటి నాకు ఈ సమస్య అని తండ్రి గారిని కోరితే అప్పుడు సూర్యుడు తన దివ్య దృష్టితో చూసి, నాయన, నువ్వు ప్రజలకు నీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ బంగారము ధనాన్ని దానం చేసావు, అందుకే స్వర్గంలో నీకు ధనము బంగారం మాత్రమే లభిస్తుంది. నువ్వు ఎవరికి అన్నదానం చేయలేదు, పితరులకు తర్పణాలు ఇవ్వలేదు, కాబట్టి ఆకలి దప్పికలతో అలమటించిపోతున్నావు అని చెప్పాడు. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి తండ్రి అని సూర్యదేవుణ్ణి కర్ణుడు అడగగా ఆయన యమధర్మరాజును ప్రార్థించి ఒక పదిహేను రోజుల పాటు కర్ణుడిని భూమిపైకి పంపవలసిందిగా కోరాడు. దాంతో యమధర్మరాజు కర్ణునికి పదిహేను రోజుల సమయం ఇచ్చి భూమిపైకి పంపారు. అప్పుడు కర్ణుడు భూమిపైకి వచ్చి పితరులకు పిండదానాలు చేసి తర్పణాలు సమర్పించి తర్వాత అన్నార్తులకు అన్నదానం గావించారు ఈ పదిహేను రోజులు. భాద్రపద శుక్లపక్ష పాడ్యం నుంచి భాద్రపద అమావాస్య వరకు కర్ణుడు ఈ భూమిపై ఉండి అన్నార్తులకు అన్నాన్ని, బ్రాహ్మణులకు విరివిగా దానాలను చేసి ఈ పదిహేను రోజుల తర్వాత స్వర్గానికి పయనమై వెళ్ళిపోయాడు. అక్కడ ఆయనకి అప్పుడు అన్నపానాదులు లభించాయి. కర్ణుడు సంతృప్తి చెందాడు. ఇది పురాణాల్లో చెప్పబడిన కథ. దీనివల్లనే ఈ పదిహేను రోజులకు మహాలయ పక్షము అని పేరు వచ్చింది. మరి ఈ మహాలయ పక్షంలో ఏం చేయాలి? ముఖ్యమైనవి పిండదానం చేయడం, తర్పణం చేయడం, బ్రాహ్మణులకు దానాలు చేయడం, వస్త్రదానం చేయడం, అన్నదానం చేయడం. పిండదానము, దీంట్లో అన్నము, నువ్వులు, తేనె, పాలు కలిపి పిండాలను తయారు చేసి తులసి ఆకులతో సహా సమర్పించాలి. వీటిని నీటిలో పారేటటువంటి స్వచ్ఛమైన నీటిలో పితృదేవతలకు సమర్పించాలి. తర్పణం అంటే నీటిలో నువ్వులు వేసి పితృదేవతలకు సమర్పణ చేయాలి. బ్రాహ్మణ దానం, బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారికి దక్షిణ ఇవ్వాలి. వస్త్రదానం, బట్టలు, ధాన్యాలు పేదలకు పితృదేవతల పేరు మీద సమర్పించుకోవాలి. అది కూడా అవసరంలో ఉన్న వాళ్ళకి చేస్తే అత్యధికమైన ఫలితాలు వస్తాయి. అన్నదానం, ఆకలితో ఉన్న వారికి మాత్రమే అన్నదానం చేయండి. కడుపు నిండిన వారికి అన్నదానం చెయ్యరాదు. మనం చేసే ప్రతి దానానికి కూడా అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే చేయండి. అప్పుడే అత్యంత లబ్ధి జరుగుతుంది.
ఈ పితృపక్షం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం మహాలయ అమావాస్య నాడు ముగుస్తుంది. ఈ పదిహేను రోజుల పాటు పితృదేవతల భూమిపైకి వచ్చి వాళ్ళ సంతానాన్ని ఆశీర్వదిస్తారు. వాళ్ళకి చక్కగా తర్పణాలు చేసి పిండ ప్రదానాలు చేసి వాళ్ళని సంతోషపరిచి తిరిగి స్వర్గానికి పంపడం అనేది మన ప్రతి ఒక్కరి బాధ్యత. ఒకవేళ పితృదేవతలు అసంతృప్తిగా ఉంటే గనక చాలా అనర్థాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి, ఇప్పుడు నేను చెప్పే సమస్యలు మీ ఇళ్లలో ఉన్నాయా లేవా అనేది. పిల్లలు కుదురుగా లేకపోవటం, పిల్లలకు సరిగా చదువు రాకపోవటం, పిల్లలకు ఉద్యోగాలు రాకపోవటం, ఇంటిలో ఆర్థిక స్థితిగతులు మెరుగు కాకపోవటం, ఎప్పుడు ఏదో ఒక సమస్యతో కొట్టుముట్టాడుతూ ఉంటాం, ఎంత ప్రయత్నించినా ధనాన్ని కూడబెట్టలేకపోవటం, పిల్లలకు ఎంత వయసు వచ్చినా పెళ్లి కాకపోవటం, అది ఆడపిల్లలు కానివ్వండి మగపిల్లలు కానివ్వండి, ఇవన్నీ కూడా పితృదోష లక్షణాలు. అంటే మన పితరులు శాంతిగా లేరు, మన పూర్వీకులు అసంతృప్తితో ఉన్నారు. ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పదిహేను రోజుల సమయంలో ఖచ్చితంగా పిండదానాలు, తర్పణాలు, అన్నదానాలు, వస్త్రదానాలు తప్పకుండా చేయండి. మీకున్నటువంటి ఈ సమస్యలలో చాలా వాటికి రిలీఫ్ అనేది అయితే మాత్రం తప్పకుండా వస్తుంది. ఈ పిండదానాలు ఎట్లా చేయాలి, తర్పణాలు ఎట్లా ఇవ్వాలి అనేది వేరొక వీడియోలో పూర్తిగా మంత్రాలతో సహా ఇవ్వడం జరుగుతుంది. మహాలయ పక్షం మొదటి రోజుకే. ఈ పదిహేను రోజుల పాటు మీరు ఏ గుడిని దర్శించినా, ఏ పని చేసినా, ఎక్కడ ఏ పని చేసినా కూడా అది పితరులకే చెందుతాయి. ఈ మహాలయ పక్షంలో శ్రీరాముడు తన పితరులకు తర్పణాలు వదిలారు, పిండదానాలు చేశారు అనేది పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రాద్ధ కర్మలు చేయని వంశాలు క్రమంగా క్షీణించిపోతాయి అని గరుడ పురాణం చెప్తుంది. చాలా వరకు ఎవరైతే పెద్దలకు తిండి పెట్టకుండా, వాళ్ళని సరిగ్గా చూడకుండా వాళ్ళకి నరకం చూపిస్తూ ఉన్నారో మన కళ్ళెదుటే వాళ్ళ కుటుంబాలు క్షీణించిపోవడం మనము నిత్యం చూస్తూ ఉన్నాము. మీకు వీలైతే మీ చుట్టుపక్కల జరిగేటటువంటి కుటుంబాలని గమనించండి, ఇది స్పష్టంగా తెలుస్తుంది. శ్రీరాముడు కూడా దండకారణ్యంలో తన తండ్రి దశరథునికి శ్రాద్ధ కర్మలు చేశాడు. ఇది మనం రామాయణం నుంచి తెలుసుకోవచ్చు. అంటే ఈ శ్రాద్ధ కర్మలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఎంతో గొప్పదో మనకు తెలుస్తూ ఉంది. మరి ఈ పితృపక్షంలో చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేంటి? చేయవలసిన పనులు చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు, చెయ్యకూడని పనులు చేస్తే మాత్రం పితృదేవతలు ఆగ్రహిస్తారు. వాళ్ళ ఆగ్రహానికి గురైతే మన పిల్లల యొక్క భవిష్యత్తు పాడైపోతుంది. అందుకనే ఈ పదిహేను రోజులు శ్రద్ధగా నిష్టగా ఉండి పితృదేవతలను సంతృప్తిపరచడానికి మీ శక్తి మేర కార్యక్రమాలు చేయండి. ఇప్పుడు ఏ పనులు చేయాలి? మహాలయ పక్షం ప్రారంభమైన తర్వాత మన పితరులు ఏ తిథి రోజున పరమపదించారో ఆ తిథి రోజున వారికి పిండ ప్రదానం చేయాలి, తర్పణాలు వదలాలి.
వాళ్ళ పేరు మీద బ్రాహ్మణులకు దానం చేయాలి. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి వస్త్రదానము, అన్నదానము చేస్తే అత్యధికమైన శుభ ఫలితాలు ఉంటాయి. అవకాశం ఉన్నవారు ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల టైంలో మన పితరులకు ఈ పదిహేను రోజుల పాటు తర్పణాలు వదలండి. అంటే నీటిలో నల్ల నీవులు పోసుకొని తర్పణాలు వదలాలి. ఈ తర్పణాలు వదిలే విధానాన్ని మేము డెమో వీడియోలో చేసి చూపిస్తాం. మరి చేయకూడని పనులేంటి? అసలు ఏమాత్రము చేయకూడని పనులు శుభకార్యాలు. ఏ రకమైన శుభకార్యాలు కూడా ఈ పదిహేను రోజులు చేయడానికి వీలు లేదు. ఎందుకంటే ఈ పదిహేను రోజులు పితరుల కోసం కేటాయించబడినవి. వాళ్ళ కోసమే కార్యక్రమాలన్నీ చేయాలి. ఏ శుభకార్యాలు, ముహూర్తాలు పెట్టుకోవడం కానీ, కొత్త ఇల్లు కొనడం కానీ, శుభకార్యాలు ఏ రకమైనవి కూడా ఇళ్లలో జరగడానికి వీలు లేదు. కొత్త వస్తువులు కొనరాదు, కొత్త ఇల్లు కొనరాదు, కొత్త పొలాలు స్థలాలు కొనరాదు, దూర ప్రయాణాలు చేయరాదు, ఏ పని మీద కూడా ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరిని బాధించొద్దు, ఎవరిని తిట్టవద్దు, మహిళలను కించపరచవద్దు, ఎవరిని మోసం చేయవద్దు. ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటించి ఈ పదిహేను రోజులు పితరులకు అత్యంత శ్రద్ధతో పితృకార్యాలు చేస్తే మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు చక్కగా చదివి వాళ్ళకి చక్కని టైముకి ఉద్యోగాలు వచ్చి టైముకు పెళ్ళిళ్ళయ్యి సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లుతారు అని గరుడ పురాణం చెప్తుంది. చివరగా పితృపక్షం మన పూర్వీకులను స్మరించుకోవడానికి, వారి పట్ల కృతజ్ఞత చూపడానికి అత్యంత ఉత్తమమైన పవిత్ర కాలం. పితృ రుణం తీర్చుకున్న వారికి పుణ్యం మాత్రమే కాదు, దైవ కటాక్షం కూడా ఆటోమేటిక్గా లభిస్తుంది. గరుడ పురాణ శ్లోకం ఏం చెప్తుందంటే, యః పితౄణాం న కరోతి శ్రాద్ధం తు నీతవ్రతః స పాపీ నరకం యాతి పితృభిర్న సహాయతే. పితృకార్యాలు చేసిన వాడు సుఖ సంతోషాలు భోగభాగ్యాలతో తిలతూగుతారు. పితృకార్యాలు చెయ్యని వాడు పాపాత్ముడై నరకానికి పోతాడు అని చెప్పేసి ఈ పద్యం చెప్తూ ఉంది. అందువల్ల మనలో ప్రతి ఒక్కరూ పితృపక్షంలో తప్పనిసరిగా శ్రాద్ధ తర్పణ కర్మలు చేసి మన వంశానికి శ్రేయస్సు కలిగేటట్లుగా అందరూ చేస్తారని ఆశిస్తున్నాం. మా ఛానల్ వీక్షకులందరికీ పితృదేవతా కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం శ్రీ పితృభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.